దేశం కాని దేశం పరాయి దేశంలో యూకే పర్యటన ముగించుకుని dallas చేరుకున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్కు సంబంధించి కేటీఆర్కు విమానాశ్రయంలో స్వాగతం పలుకుతున్న తెలంగాణ వాదులు అంటూ కూడా ఇక్కడ మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక dallas జై తెలంగాణ, అమెరికాలో తెలంగాణ వాదుల అలైభలై, రాష్ట్ర అవతరణ బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకలు, కేటీఆర్కు అపూర్వ స్వాగతం పలికిన ఎన్ఆర్ఐలు, విమానాశ్రయం నుంచి పార్టీ శ్రేణుల భారీ ర్యాలీ, ఇక టార్చ్ బేరర్ ఆఫ్ తెలంగాణ అంటూ నినాదాలు, తెలంగాణ సాంస్కృతిక కళారూపాల ప్రదర్శన, గులాబీమయమైన ఏంది అంటే పెప్పర్ ఎరీనా ప్రాంగణం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దాంతోపాటు ఇక్కడ ఒకసారి మనందరం కూడా చూద్దాం. ఇది సుదీర్ఘమైన స్వప్నం, సాకారమైన ఆ సుదినం అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి 2014 జూన్ 2న 6.5 దశాబ్దాల ఆకాంక్ష నెరవేరిన రోజు, తెలంగాణ స్వరాష్ట్రమై నిలిచిన రోజు. ఈ నేల ఆత్మగౌరవం కోసం అలుపెరగని పోరాటం సాగించిన కేసీఆర్ స్వరాష్ట్రాన్ని సాధించి అమరులకు నివాళి అర్పించిన రోజు. తెలంగాణకు ఇది 11వ పుట్టినరోజు. ఇది తెలంగాణ ఇంటి పార్టీ బీఆర్ఎస్ కు రజతోత్సవ ఏడాది కూడా. ఏప్రిల్ 27 ఓరుగల్లు సభతో సంబరాలు ప్రారంభించుకుంది బీఆర్ఎస్. అమెరికాలోని dallas కూడా వేడుకలను నిర్వహించుకుంటుంది. అటు రాష్ట్ర అవతరణ ఇటు రజతోత్సవాలను కలిపి జరుపుకుంటున్న వేడుకలు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరయ్యారు అంటూ కూడా ప్రధానంగా కూడా చూస్తున్న అంశాన్ని అయితే మనం చూడొచ్చు. సో మొత్తానికి ఒకవైపు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ సంబరాలు, మరోవైపు బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవాలతో అమెరికాలోని dallas నగరం వీధులు, డాక్టర్ ఏది పెప్పర్ ఎరీనా ప్రాంతం అంతా కూడా జై తెలంగాణ నినాదాలతో మారుమోగింది. అమెరికా గడ్డ మీద గులాబీ దళం అలైభలై తీసుకుంది. అమెరికా సంయుక్త రాష్ట్రాలలోని తెలంగాణ బిడ్డలు, తెలంగాణ నుంచి వెళ్లిన మాజీ మంత్రులు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలతో dallas పట్టణం సంబరాలతో ఊగిపోయింది. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరయ్యేందుకు dallas చేరుకున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు. ఈ పార్టీకి సంబంధించి ఎన్ఆర్ఐ సెల్ గ్లోబల్ కోఆర్డినేటర్ కు సంబంధించి స్వాగతం పలికిన పరిస్థితి అయితే మనం చూసాం. సో మొత్తానికి పూర్తి స్థాయిలో కూడా ఆ దేశం కాని దేశం పరాయి దేశంలో కూడా పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభలైతే గ్రాండ్గా కొనసాగుతున్నాయి. దానికి సంబంధించి ఇప్పటికే అమెరికా పర్యటన ముగించుకొని dallas అయితే చేరుకున్నారు. dallas చేరుకున్న తరుణంలో పూర్తిగా కూడా ఆ కేటీఆర్కి అయితే స్వాగతం పలికిన పరిస్థితి అయితే కనబడుతుంది. కేటీఆర్కు స్వాగతం పలకడంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా కేటీఆర్ రాకకు సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఒక పక్కన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన 24 వసంతాలు పూర్తి చేసుకుని 25వ ఏట వసంతంలో అడుగుపెట్టిన సందర్భంగా ఇటు బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ వేడుకలు, ఇంకొక పక్కన రాష్ట్రానికి సంబంధించిన అవతరణ వేడుకలు కూడా రెండు చోటు చేసుకోవడం చాలా ఆనందాన్ని ఇచ్చింది అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన dallas సంబంధించిన ఎన్ఆర్ఐలు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మనందరం కూడా చూడొచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తమే కాదు, ఇతర దేశాలలో ఇతర దేశాల గడ్డల మీద